ఇప్పుడు తెలంగాణ మహిళా munnuru kapu సంఘం అధ్యక్షురాలు Bandi Padma గారు రావాల్సి కోరుతున్నాం.
జై kapu, జై జై munnuru kapu, మున్నూరు కాపుల కాపుల ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు రేవంత్ రెడ్డి మనకు అన్యాయం చేసిందని మీరు అనుకుంటున్నారు, పొరపడకండి. రేవంత్ రెడ్డి మనము నిద్రపోతున్నావో ఏమో, మర్చిపోయినేమో, రాజాధికారం నెక్స్ట్ మీదే అని వెన్ను తట్టి నేపిండు మనలా. కాబట్టే ఈరోజు మన కుల పెద్దలు, రాజకీయ వ్యక్తులు, సామాజిక వ్యక్తులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కటిగా నిలిచి పోరాటం చేస్తూ మరో తెలంగాణ ఉద్యమం తీసుకురాబోతున్నారన్న విషయము మన కుల సోదరులందరూ, సోదరిమణులందరూ గుర్తుంచుకోవాలి. bc kulaganana అంటే బీసీ చైర్మన్ నిరంజన్ గారు ఎక్కడున్నాడు? ఎవరు చేయాలి bc kulaganana? ఓసీలు చేస్తారా? బీసీ చైర్మన్ ఇచ్చింది నిరంజన్కి దేనికి? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏ చెట్టు కింద పడుకొని kulaganana చేసిండు? ఏ బస్తీలో పడుకొని చేసిండు? కొంచెమన్నా సోయి ఉండాలి. ఒక మంచి హోదాలున్నావు, ఒక మంచి పైలట్గా కూడా నువ్వు గుర్తింపు తెచ్చుకున్నావు. రేవంత్ రెడ్డి గారు ఈరోజు భయపడుతున్నాడు. ఎందుకంటే పోరాడే శక్తి, విజయాన్ని పొందే శక్తి మన కాపులకు తప్ప ఏ కులానికి లేదు అనే విషయము పక్కా రేవంత్ రెడ్డి గారికి తెలుసు. గత ప్రభుత్వము ఎక్కడైతే మనల్ని అణగదొక్కిందో అలాగే మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా మనల్ని అణగదొక్కుతుందంటే అక్కడ మనకు భయపడి తప్ప మనకు శక్తి లేదని కాదు, మనకు పోరాడమని కాదు. ఎందుకు పోరాడితే పోయేదేముంది, రాజసత్వం మనకు వస్తుంది, సంఖ్యలు పోతున్నాయి.
రో రాబోయే రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పక్కా మున్నూరు కాపులు కాపులు వేలే టైం వస్తుందని ముందుగానే గ్రహించిన ఈ ప్రభుత్వము టూ థౌజండ్ పద్దెనిమిదిలో కరోనా అనే ఒక పురుగు వచ్చింది. ఆ పురుగును కాపాడుకోవటందుకు రకరకాల మందులు తిన్నాం, కషాయాలు తాగినాం, మాస్కులు పెట్టుకున్నాం, ఎన్నో రకాలతో బయటపడ్డ మనల్ని టూ థౌజండ్ ఇరవై నాలుగులో కరోనా అనే పురుగుతో రేవంత్ రెడ్డి వచ్చిండు బీసీలు నాశనం చేస్తందుకు, బీసీ బిడ్డలను తొక్కి పట్టేటందుకు పెద్దన్న పాత్ర పోషిస్తున్న మన కాపు మున్నూరు కాపులను ముందు టార్గెట్ చేసి భయపడుతున్నారు అనుకున్నాడు. కంటి తూపు చర్యగా మళ్ళీ రీ రీకనెక్షన్ అంటున్నాడు. ఎందుకు ఆపరేషన్ చేసి చంపేసినవా? ఎందుకు ఇరవై లక్షల ముప్పై మంది లక్షల మంది మా మున్నూరు కాపులను తొక్కేసి చంపేసినవు? ఇక్కడ ఓసీలే కాపురం చేస్తున్నారా? బీసీలు కాపురం చేయట్లేరా? ఆరు పర్సెంట్ ఉన్న రెడ్డిలు రాజ్యం వెళ్తున్నారంటే కాపులను ఐదు పర్సెంట్ నాలుగు పర్సెంట్ చేసి చూపించిండు. అంటే మనం ఓసీలో ఉన్నామా బీసీలో ఉన్నామా అని మళ్ళొక్కసారి మన కుల పెద్దలందరూ ఆలోచించిన టైం వచ్చింది. ఏ పార్టీలున్నా పార్టీలకు అతీతంగా ఈరోజు పోరాడుతందుకు మన పెద్దలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకు? రాజాధికారం కోసం ఎప్పుడు మనం ఆలోచించలేదు. గత ప్రభుత్వంలో ఉన్న మన డి శ్రీనివాస్ అన్న కానివ్వండి, పొన్నాల లక్ష్మన్న కానివ్వండి, చెప్పుకుంటూ పోతే చాలా మంది పార్టీల భుజ స్కంధాల మీద మోసి రాజాధికారం రెడ్డిలకు వెలుమలకి ఇచ్చిండ్లు. ఇప్పుడు మనం ఇద్దామా? భావితరాలకు ఏం చూపిస్తున్నాం మనం? పోరాడదాం తప్పకుండా. టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మన రాజాధికారం వచ్చేలాగా చూసుకుందాం. ఇందాక మల్లన్న ఒక మాట చెప్పిండు, ఆ ఉదాహరణకు నేను చెప్తున్నా. సాకలోడి కంట చదువుకున్నాను కంట సాకలోడు నయమని. సాకలోడు కరెక్టే లెక్కొప్ప చెప్తాడు సాయంత్రం వరకు బట్టలని. ఆ మాట ఆయన అనలేకపోయిండు, ఎందుకంటే పార్టీలు ఉన్నాడు కాబట్టి పార్టీలు అతీతంగా మాట్లాడాలంటారు. నా లాంటిది మాట్లాడితే పార్టీ అంటారు. ఇక్కడ పార్టీలు ఏదీ లేదు. ఫస్ట్ మన కులంలో పుట్టినాం, తర్వాతనే పార్టీలో పుట్టినాం. పెరేడ్ గ్రౌండ్లకు పిలుపునిచ్చిన మన పెద్దలందరికీ మనందరం సహకరించాలి. ఇంకొకటి, మన ఇప్పుడు బీసీ మినిస్టర్, మన బీసీ చైర్మన్ ఉన్న నిరంజన్ గారిని బేషత్తుగా వచ్చి మీడియా ముందట మన కులం ఎంతుంది, మన కాపులం ఎంతున్నాం అనేది చెప్పాలి. ఆయన ఒక కాపు బిడ్డే, మరి ఎందుకు బయటికి రావట్లేడు? అఫీషియల్గా ఎందుకు బయట పెట్టట్లేరు? మరి ఇది ఎందుకు భయపడుతున్నారు అనేది ఒకటి తెలుసుకోవాలి. ప్రిన్ సిటీలో హైదరాబాద్లో ఒక ఇరవై ఐదు లక్షల మంది ఖచ్చితంగా మన కాపు, munnuru kapu, balija, నాయుడు తెనుగా ఉంటాం.
మనం ఓటు బ్యాంక్ వాడుకుంటున్నారు. వన్ సైడ్ ఓటు ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది. పోయినసారి పద్దెనిమిది లక్షలు ఇచ్చినందుకు బొంద పెట్టింది ఒక పార్టీ. ఈ పార్టీని తగలబెట్టేదా కానీ మనకు రాజాధికారం రాదు. ఇది మాత్రం పక్కా గుర్తు పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు వీళ్ళు ఏదో కాపులు మున్నూరు కాపులు అంటూ ఏదో బల్జలు అంటూ ఏదో మీటింగ్లు పెట్టుకుంటున్నారు. కానీ నేనైతే సీఎంగా ఉన్నా, ఇంకో సీఎంగా మాత్రం కాపు బిడ్డను రానియ్యా అనే ఒక ఆలోచనతో ఉంటున్నాడు. కానీ తప్పు అది. రాబోయే రోజుల్లో సీటు మనదే, దా దిశగా మనం పని చెయ్యాలి. pawan kalyan గారు మన ఆంధ్రలో సీఎం, తెలంగాణలో మన బీసీ బిడ్డల్లో మున్నూరు కాపులో ఉన్న ఎవరైనా పర్వాలేదు, ఏ పార్టీ అధికారం ఇస్తే ఆ పార్టీకి మనం సపోర్ట్ చేద్దాము. ఎవరు ఎందుకండి, ఎవరినో ఎందుకు అడుక్కోవాలి మనం? అడుక్కున్న స్థాయిలో వద్దుగా మనం. మనోడై ఉంటే ఏ బంతిలో కూసున్నా మనకు పడుతుంది. ఎక్కడనో ఎవరికో సపోర్ట్ చేసుకుంటూ ఎందుకు మనం ఇంకా దిగజారిపోతున్నాం? నా ప పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి చూస్తున్నా నేను కాపులం ఎప్పుడు రాజాధికారం రాజాధికారం అని, ఇప్పటి వరకు రాలేదు. నా పిల్లల కన్నా వస్తుందా, నా పిల్లలన్నా చూస్తారా అనే ఒక ఆలోచనలో నా లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మీటింగ్లు అవసరం లేదు, చెప్తున్నా కదా, ఈ మీటింగ్లు అవసరం లేదు. సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్న ప్రతి గ్రామంలో మనోడు సర్పంచ్ అయి ఉండాలి, కనీసం వార్డ్ నెంబర్ అయి ఉండాలి, కనీసం చిన్న ఏదైనా పర్వాలేదు, రాజా రాజాధికారం కోసం పనిచేయాలి. ఆ దిశగా పనిచేసేందుకు ఆర్థికంగా కొంచెం మనం ఉండము, దానికి వాళ్ళకి చదువు అనేది ఒక్కటి వాళ్ళకు ఒక బలం. కాబట్టి రాబోయే రోజుల్లో సిటీలో మన బాల బాలికల హాస్టల్ కోసం ఫస్ట్ చదువు కోసం సపోర్ట్ చేయండి, ఆటోమేటిక్గా మనకు ఆర్థిక సాయం వస్తుంది. కాబట్టి పిన్ సిటీలో ఒక హాస్టల్ అయ్యేటట్టు చూసుకొని మనం టూ థౌజండ్ ట్వంటీ నైన్ కోసం అందరం పనిచేద్దాం, కష్టపడదాము. జై munnuru kapu, జై జై munnuru kapu. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చందు జనార్దన్ గారికి, మంగబాబు గారికి, ఇక్కడున్న పెద్దలందరికీ, కొండదేవన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, సోషల్ మీడియాకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ జై కాపు.